హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. పిల్లలతోటి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లు, లంచ్ బాక్స్లు అంతా హడావుడిగా ఉంటుంది. నేను ఈ వీడియోలో వచ్చేసి పిల్లల్ని టిఫిన్ పెట్టి స్కూల్కి పంపించేశాను. లంచ్ ప్రిపేర్ చేస్తూ ఆలుగడ్డ కర్రీ చేశానండి. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను దీనికోసమైతే ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కుక్కర్ పెట్టేసేసి అందులో కొంచెం ఆయిల్ వేసాను. కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్నా. తర్వాత టేస్ట్ కోసమని బిర్యానీ ఆకులు ఒక రెండు వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇవి కొంచెం దోరగా వేగనిద్దాము. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. దీన్ని కాస్త కలుపుకొని మళ్ళీ కొంచెంసేపు వేగనిద్దాము. కలిపేసుకుంటున్నా. ఈలోపు ఒక రెండు టమాటాలు కట్ చేశాను. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసాను. ఇవి కూడా కాస్త మగ్గిన తర్వాత ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఒక రెండు స్పూన్లు కళ్ళుప్పు వేసానండి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసా. పసుపు వేసి మళ్ళీ కొంచెం మగ్గనివ్వాలి. కదిపేసి ఒక పది నిమిషాలు ఆగాను. ఈ టమాటాలు మగ్గేంత వరకు వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేస్తున్నాను.
మనం ఏ మసాలా వేయకుండా వండామంటే చప్పగా ఉంటుందండి, అందుకని పిల్లలు తింటారని ఇష్టంగా కొంచెం మసాలా వేసి చేస్తున్నా. ఇది మంచిగా ఇలా కదిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చాను ఆలుగడ్డని. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ లేదా పది నిమిషాలు. చూడండి, కొంచెం మెత్తబడినాయి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీనిలో ఒక రెండు స్పూన్ల కారం వేస్తున్నా. మనం తినేదాన్ని బట్టి కారం ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఒక స్పూనున్నర వేసాను నేనైతే. మళ్ళీ కలిపేసుకొని ఒక్క హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుందాము. ఆలుగడ్డలో ఎక్కువ పట్టదండి నీళ్ళు. ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకున్నా. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్నాను. ఈలోపు అన్నం అయిపోయిందో లేదో చూస్తాను. అన్నం అయిపోయింది. పిల్లలకి బాక్సులు కూడా కడిగేసి పెట్టుకున్నానండి, తుడిచి పెట్టుకున్నాను. ఉడికిందో లేదో చూద్దాము. కూర దగ్గర పడిపోయింది, ఉడుకుతుంది. మళ్ళీ ఒక పది నిమిషాలు ఉంచి తర్వాత తీసేసుకోవడమే. అయిపోయిందండి, అయిపోయింది కర్రీ. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళకి thank you so much. మళ్ళీ చెక్ చేసుకుంటున్నా కూర అయిందా లేదా అని. అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి వేరే గిన్నెలోకి తీసేసుకున్నాను కర్రీ. లాస్ట్లో కొంచెం పైన నువ్వులు జల్లుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టేసుకుంటున్నాను. పెద్ద బాబుకేమో కొంచెం తిక్కగా కలపాలి, వాడు కారం తింటాడు. మా చిన్నోడికేమో ఏమీ రావద్దు, ఉల్లిపాయలు కరివేపాకు ఏమీ కనిపించొద్దు, పల్చగా కలపాలన్నమాట వాడికి. అయిపోయింది. ఇద్దరికి బాక్సులు పెట్టి వాళ్ళకి లంచ్ బ్యాగుల్లో పెట్టేసి మా వారికి ఇచ్చేసాను. ఇంతేనండి చిన్న వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much. మళ్ళీ వీడియోలో కలుద్దాము. Bye bye.